So hello guys, camera మంచిగా వస్తుందా? అందంగా ఉన్నా కదా, అందగాడ అందగాడ. సో నేను ఏం చేస్తున్నా అంటే రోజు లేస్తున్నా, తింటున్నా, పండుకుంటున్నా, లేస్తున్నా, తింటున్నా, పండుకుంటున్నా, గేమ్ ఆడుతున్నా. ఇదే అయిపోయింది అన్నది సంసారం మొత్తం రోజు. ఆ తినుడన్నా కరెక్ట్ టైంకి తింటున్నానా అంటే నైట్ నైట్ వండుకున్నాడు ఉండదు, నైట్ అంతా గేమ్ ఆడాలి. ఐదు గంటల దాకా గేమ్ ఆడి ఐదు గంటలకు ఆరు గంటలకు వండుకుంటే పొద్దుగాల ఎప్పుడు లేస్తా? రెండు గంటలకు మూడు గంటలకు లేస్తా. ఆ మూడు గంటలకు లేచి మూడు గంటలకు స్నానం చేసుకొని తినేలోపు నాలుగు అవుతుంది. సో ఆ పడుకున్నాడు అన్నా కరెక్ట్ టైంకి పడుకుంటలేను, తినుడు అన్నా కరెక్ట్ టైంకి తింటలేను. సో ఏం చేస్తలేను అసలు నేను. ఏం చేయాలి నేను? ఏమైనా చెయ్యాలి కదా, కడుపు కన్నం తింటున్నప్పుడు బుద్ధి ఉండాలి కదా కొంచెమన్నా చెయ్యనీకే. సో రియలైజ్ అయినా అనమాట, ఇట్లా ఖాళీగా ఉంటే కాదు, చేద్దాం ఏదో ఒకటి చేద్దామని ఫిక్స్ అయ్యి వ్లాగ్స్ చేద్దామంటని సో డిసైడ్ అయినా అనమాట. ఇంతకు ముందు కూడా ఇట్లనే డిసైడ్ అయినా, ఏం చేద్దామని గేమింగ్ ఛానల్ పెడదామని డిసైడ్ అయినా. పెట్టినా, మా అమ్మకి చెప్పినా మా అయ్యకి చెప్పినా, నన్ను నమ్మి నాకు లక్ష రూపాయల ఫోన్ ఇప్పించారు. నన్ను నమ్మి నాకు లక్ష రూపాయల ఫోన్ ఇప్పించారు. ఎలిగాటో అని, హెడ్సెట్ అని, లౌడా అవన్నిటికీ మొత్తం ఫోన్ తోటి కలిపి లక్ష నలభై వేలు అయినాయి. నేను గేమింగ్ ఛానల్ పెట్టుకుంటా అంటే అదన్నా చక్కగా చేసినానా? చేయలే, అది పోయింది. అది చేస్తే అవుతుంది కానీ చేస్తలే. ఎందుకు చేస్తలే అంటే ఏమో రీజన్ లేదు నా దగ్గర, చేయకపోవడానికి రీజన్ లేదు. అన్నీ ఉన్నాయి, ఫోన్ ఉంది, ఎలిగాటో ఉంది, వైఫై ఉంది, కరెంటు మధ్య మధ్యలో పోతుందంటే మా మామ చిన్న జనరేటర్ తెప్పించిండు కరెంటు పోకుండా, అన్నీ చేసిర్రు కానీ నేనే ఏం చేస్తలే. సో ఇప్పుడైతే ఈరోజు సంది మనకైతే <clears throat> మనకి ఎప్పటి సందో కుకింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో మనం కుకింగ్ వీడియో స్టార్ట్ చేద్దామంట అని చెప్పేసి డిసైడ్ అయినా. ఆ కుకింగ్ వీడియోస్ ఎట్లా అంటే ఇప్పుడు నార్మల్గా రెస్టారెంట్లు ఉంటాయి కదా, రెస్టారెంట్లలో మస్తు ఐటమ్స్ ఉంటాయి. ఛీ ఐటమ్స్ అంటే మీరు ఏవో అనుకోకండి, food ఐటమ్స్. సో ఆ food ఐటమ్స్ తెచ్చుకొని అదే ఫుడ్ని నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అనమాట. దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటా, ఎవరికో కంపేర్ చేయను, అంటే వాళ్ళది బాగాలేదు నాదే బాగుంది అని చెప్పను, అట్లా వాళ్ళని తక్కువ చేయను, నన్ను ఎక్కువ చెప్పుకోను. సో నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ట్రై చేసుకుంటా. అది ఇంట్లో అది ఇంట్లో ట్రై చేసుకొని మా వాళ్ళకి తినిపిస్తా. సో చూద్దాం, ఇట్లయితే స్టార్ట్ చేద్దాం ఫస్ట్. ఇది ఒక్కటే అని కాదు, ఇంకా ఏడికి పోయినా లాగ్స్ చేస్తా, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తా. సో ఇప్పటి సంది అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి అనమాట. సో మనం ఈరోజు ఫస్ట్ లాగ్ చేయబోతున్నాం. ఇప్పుడు సంగారెడ్డి పోయి అట్లా రాజధాని రెస్టారెంట్లోకి పోయి ఇంకా ఏదో కర్రీ తీసుకొని వచ్చేద్దాం, సరేనా? చలో. సో మనకైతే వెజ్ కర్రీస్ వద్దనమాట, నాన్ వెజ్ కర్రీసే కావాలి. Butter chicken, kadai chicken, Afghani chicken, work chicken, chicken chatpata, ఏంద్రా మెంతి చికెన్ అంట, పంజాబీ చికెన్, గోంగూర చికెన్. ఇక్కడ గోంగూర చికెన్ తీసుకుందాం మాకు. ఇక గోంగూర చికెన్ ట్రై చేద్దాం ఇంటికి పోయిన తర్వాత, ఓకేనా? మన దళిద్రం ఎట్లుంటుందంటే ఈరోజే ఫ్రెష్గా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం మంచిగా, కానీ ఆడ చికెన్ లేదంట, కర్రీస్ ఏం లేవంట. అందుకే మూడ్ ఆఫ్ అవుతుంది, ఏం చేయబుద్ధి కాదు లౌడలో. సో ఇప్పుడు వేరే రెస్టారెంట్కి పోయి మన కందిలో ఉన్న కింగ్స్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. కింగ్స్ టూ ఇది. కాశ్మీరానా Kashmiri chicken, chicken kadai, chicken masala, chicken curry, ఏంద్రా ఇదంతా. మనం ఏం చికెన్ తీసుకుందాం? గోంగూర చికెన్ హాఫ్ తోడు ఫోర్ నైంటీ అంట. మెంతి చికెన్ తీసుకుందాం, మెంతి చికెన్ ట్రై చేద్దాం, అదన్నా ఉన్నదో లేదో చూద్దాం. ఆగు. ఫైనల్లీ మెంతి చికెన్ అయితే తెచ్చుకున్నాము, కర్రీ తెచ్చుకున్నా. చెప్పినా కదా ఫోర్ థర్టీ రూపీస్ అయితే అయ్యింది బిల్లు. సో ఇప్పుడు అదే మెంతి చికెన్ మనం ఇంట్లో ట్రై చేద్దాం. సో మెంతెం అయితే కోసేసుకుంటున్నాం. మెంతి చికెన్ చేయాలంటే మెంతెం ఉండాలి ఫస్ట్. సో ఇది మాత్రం సరిపోతుంది. సో ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, ఏమో లౌడలో ఇంకా కొయ్యలేని కళ్ళు మంతున్నాయి రా. సో ఉల్లిగడ్డలు కూడా పక్కకి వేసి పడేద్దాం.
మెంతి చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏమేమిటి అంటే ఇది పెరుగు ఇంకా కుడకపొడి మిక్స్, గ్రేవీ మంచిగా రావడానికి. సో ఉల్లిగడ్డలు తెలుసు మీకు. ఇది ఇది టమాటా, టమాటాలు కూడా మిక్స్ పట్టిన గ్రేవీ కోసం. ఇది మెంతం, ఇది చికెన్. సో let start అనమాట. అమ్మా కానీ చేసుకోవడం అంటే చాలా కష్టం. అక్కడ లైట్ సెట్ చేసుకోవాలి, ఇక్కడ ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, మళ్ళీ క్లోజ్ తీసుకోవాలంటే ఫోన్ తీయాలి, వ్లాగ్ తీసుకోవాలంటే ఫోన్ పెట్టాలి. సాహసమైన చెప్పాలి. Anyway, wish you all the best. నూనె పోసుకున్నా, సారీ ఏమనుకోకూడదు, నూనె పోసుకున్నా కానీ వీడియో ఆన్ చేయలేదు. వీడియో ఆన్ చేయకుండానే చెప్పేసిన. సో ఇప్పుడు నూనెలో ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు జల్దీ ఎర్రగా రావాలంటే ఏం చేయాలి తెలుసా? ఉప్పు వేయాలి కొంచెం. కొంచెం ఉప్పు వేస్తే జల్దీ ఎర్రగా అవుతాయి అనమాట ఉల్లిగడ్డలు.
కాలిందా?
అర్ధ గంట అయింది కాలి, ఏమన్నా కాలింది అసలు, డేంజర్ కంటే డేంజర్ కాలింది. సర్ర అంటుంది. కలవంద పెట్టుకున్నా తగ్గలేదు. ఆలుగడ్డ కోసి పెట్టింది మా అమ్మమ్మ, అయినా తగ్గలేదు. ఆలుగడ్డ అర్ధగంట సేపు ఇట్లనే ఇట్లా ఇట్లా ఏలు పైన ఇట్లా పెట్టి ఇట్లా గట్టిగా ఒత్తి పట్టుకుంటే కూల్ అయింది. ఓకే, ఇప్పుడు పెయిన్ తగ్గింది. బట్ ఇట్లా గంట పట్టుకోవడానికి వస్తుంది, గంట పట్టుకోనికి వస్తలేదు. అమ్మ తోడు, ఇక ఎగ్జాక్ట్లీ ఇట్లానే పెట్టినా చూడు. తెలిసా చూపిస్తా ఏదుందా, ఇట్లా పెట్టేసిన గంట ఇట్లా పెట్టి ఇట్లా పట్టుకున్నాను అనమాట. సర్ర సర్ర అనేది. ఇప్పుడు అది టమాటా మిక్స్ పట్టుకున్నాం కదా, అది పోసేద్దాం. చాలు, మరీ ఎక్కువ అయిపోతుంది. సో మెంతెం గుట్టంగా వేసేసుకుందాం ఇప్పుడే. వేసేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇక కొన్ని వాటర్ పోసేసుకొని సిమ్లో పెడితే సెట్ ఇక.
ఇది ఇప్పటిదాకా పెరుగు ఇంకా కుడకపొడి పట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఎందుకంటే గ్రేవీ గ్రేవీ సూపర్ అవుతుంది అనమాట, మస్తు అవుతుంది గ్రేవీ. సో గ్రేవీ ఇట్లా అవుతుంది అనమాట. ఇది ధనియాల పొడి. ఫైనల్గా చికెన్ మసాలా వేసేసుకొని కొద్దిసేపు పెట్టేసుకుంటే మన మెంతి చికెన్ is ready అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే అయిపోతుంది. మనం చేసిన వంటకి కంపు కంపు ఎట్లా చేస్తాం చూపిస్తాడు. సి చేసేదేమో తక్కువ వంట, వంట రూమ్ చేసేదేమో కంపు కంపు. సి సి నేను చేసిన వంద రూపాయల చికెన్కి ఇన్ని బొగాన్లు, ఇంత ఇదంతా కథ. సో మన చికెన్ అయితే చలో రెడీ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దింపేసుకుందాం. ఇది కింగ్స్లో తెచ్చుకున్నాము మెంతి కూర చికెన్. ఇది దీనికి ఎంత తెలుసా, ఫోర్ థర్టీ రూపీస్ దీనికి. నేను ఇంట్లో చేసిన దానికి హండ్రెడ్ రూపీస్ చికెన్, ఒక పెరుగు ప్యాకెట్ పది రూపాయలు, పది రూపాయలు కుడకపొడి వన్ ట్వంటీ, ట్వంటీ రూపీస్ మెంతం ఎంత వన్ ఫార్టీ. జస్ట్ నేను వన్ ఫార్టీలో చేసిన, కాకపోతే దీన్ని ఫోర్ థర్టీ రూపీస్కి తెచ్చిన. దీన్ని చూద్దాం, రెండు కంపేర్ చేసి చూద్దాం ఏది మంచిగా ఉంటుంది ఎట్లుంటుంది, ఓకేనా.
యాక్చువల్గా
సో ఇప్పుడు మామ టేస్ట్ చూసి చెప్పబోతున్నాడు అనమాట.
మ్మ్.
సూపర్ ఉందా?
హైలైట్ ఉంది.
మన మంచిగా ఉంటుంది నాకు తెలిసి.
ఎంతైనా ఇంట్లో వండింది ఇంట్లో వండిందే, దాబాలో దాబాలే. ఇంట్లో వండింది సూపర్ అయింది. కారం అన్నీ మంచిగా అయినాయి.
నిన్నటిందా బ్రో అది?
అర్జున్ గాడు వండింది. మేము ఎప్పటికి తింటాం. అర్జున్ గాడు వండింది మంచిగానే ఉంది. రెండు సేమ్ టేస్ట్ ఉన్నాయి. టేస్ట్ మాత్రం రెండు సేమ్ ఉన్నాయి. కానీ ఇంట్లో వండింది కొంచెం కారం మనం ప్యూర్ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం స్పైసీ మంచిగా మంచిగా అనిపిస్తుంది.
స్పైసీ.
రెస్టారెంట్లది దాబాలది కొంచెం సప్ప సప్ప ఉంటుంది. కొంచెం లైట్గా స్వీట్ స్వీట్ సప్ప సప్ప ఉంది అనమాట, అంతే.
ఇప్పుడు the main leader అనమాట నితిన్ గాడు రివ్యూ ఇవ్వబోతుండు.
నన్ను చూస్తున్నావేంరా?
ఏమైంది, ఎట్లుంది?
కొంచెం.
ఇదే మంచిగా ఉంది.
ఏది
నిజంగా ఇదే మంచిగా ఉంది.
ఏది రా ఇదంటే ఇంట్లో ఉండిందా?
ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉండి.
అమ్మాయి బతికిపోయిందా? చెప్పు.
బయట నుంచి వచ్చింది, అసలు టేస్ట్ లేదు ఏం లేదు, చప్పగా ఉంది. ఈ టేస్ట్ కంటే మనం ఇంట్లో చేసుకొని తిన్న టేస్టే బెటర్ అనిపిస్తుంది. ఇక బయట food అయితే కొంచెం కల్తీ food కదా, అంత బాగా అనిపిస్తలే.
సో అందరు టేస్ట్ చేసిర్రు. సో ఫైనల్గా మనమే ఉన్నాము. ఫస్ట్ రెస్టారెంట్ది టేస్ట్ చేద్దాం. కొంచెం సప్పగా ఉంది. సో నా మన టేస్ట్ చేద్దాం. సూపర్ అయిందని అయితే చెప్పాను, నువ్వు చేసింది మళ్ళీ అంటారు మీరు. నేనేం చెప్పాను, ఎందుకంటే వాళ్ళందరూ చెప్పారు కాబట్టి. ఇది నేను చేసింది ఇంట్లో ప్యూర్ కారం పొడి వాడతాం కాబట్టి ఇట్లా కారం ఇట్లా మంచిగా ఇట్లా గట్టిగా తాకుతుంది. మన తెలంగాణలోకి ఎట్లా ఉండాలంటే కారం గట్టిగా ఉంటేనే టేస్ట్ మస్తు ఉంటుంది. కారం ఎక్కువ తింటారు కాబట్టి మనకు ఈ స్టైల్లోనే సెట్ అవుతుంది. ఈ రెస్టారెంట్ది సప్పగా ఉంది, కొంచెం మాడిపోయిన వాసన లాగా ఉంది కొంచెం, అంటే మాడు వాసన మాడు వాసన వచ్చింది కొంచెం అంతే. సో ఇది గైస్ చెప్పినా కదా అయ్యా స్టార్టింగే, ఈరోజు సంది అయితే daily vlogs వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నేనైతే స్టార్టింగ్ డే కాబట్టి నేను సెలెక్ట్ చేసుకున్నా మెంతి కూర మెంతి కూర చికెన్ అని చెప్పేసి. సో ఇప్పటి సంది అయితే మీరే కామెంట్ చేయాలి. మీరు ఏ కామెంట్ చేస్తే నేను అది రెస్టారెంట్కి పోయి తీసుకొస్తా, ఇంట్లో ప్రిపేర్ చేస్తా. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇట్లనే వీడియోస్ డైలీ వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయండి.